నమస్తే, welcome to Swaraj News. Seethamma Sircilla చీర బంగారం, వెండి, పట్టు దారంతో తయారీ. 4 రోజులు శ్రమించిన సిరిసిల్ల నేతన్న హరిప్రసాద్ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖకు చూపించాక భద్రాద్రి ఆలయంకు అప్పగింత. ప్రతి ఏటా చీర తయారీకి అవకాశం ఇవ్వాలని నేత కార్మికుని ఆవేదన. సీతారాముల కళ్యాణానికి సిరిసిల్ల సీతమ్మ కళ్యాణం చీర ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఇస్తున్న వెల్ది హరిప్రసాద్ మరో అద్భుతమైన చీరను చేనేత మగ్గంపై తయారు చేశాడు. సీతారాముల కళ్యాణం ప్రతిమలను చీరపై చూపుతూ అంచుల్లో భద్రాద్రి దేవాలయంలో ఉన్నటువంటి సీతారాముల ప్రతిరూపాలు అంచుల్లో వచ్చేలా చీర మొత్తం శంకు చక్రనామాలను పొందుపరిచి బార్డర్లో జై శ్రీరామ్ వచ్చే విధంగా 6 రోజుల పాటు శ్రమించి ఈ చీరను చేనేత మగ్గంపై వేశాడు. ఈ చీర బరువు 800 గ్రాములు ఉండగా 2 గ్రాముల బంగారం, 150 గ్రాముల వెండి పట్టు దారాలతో నేయడం జరగ్గా చీర కొంగులో సీతారాముల కళ్యాణం బొమ్మలు ఉండడం చీర విశేషం. ఈ చీరను దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖకు చూపించి భద్రాద్రి దేవాలయం ఆఫీసర్లకు సీతారాముల కళ్యాణానికి అందిస్తానని నేత కార్మికుడు వెల్ది హరిప్రసాద్ తెలిపారు. అలాగే ప్రతి సంవత్సరం భద్రాద్రి కళ్యాణ ఉత్సవాలకు సీతమ్మ చీర వినూత్నంగా నేసే విధంగా అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్న హరిప్రసాద్ చేనేత రంగంలో రాణిస్తున్న కళాకారులను గుర్తించి ఆదుకోవాలని కోరారు. ఇప్పటికే G20 సదస్సు లోగో అయోధ్య రామయ్యకు పలు రకాల వెరైటీ పట్టు చీరలను తయారు చేసిన ఘనత ఈ నేతన్నది.
హరిప్రసాద్, మా రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. గతంలో కూడా చేనేత మగ్గంపై అగ్గిపెట్టెలో ఉండే చీర, దబ్బనంలో దూరే చీర, అంతేకాకుండా నేతల ముఖ చిత్రాలు కూడా ఎన్నో నేయడం జరిగింది. G20 logo కూడా నేసి దేశ ప్రధాని మన్ననలు కూడా పొందినాను. మొన్నటికి మొన్న అయోధ్య ప్రాణప్రతిష్ఠ సందర్భంగా సీతమ్మ వారికి బంగారు పట్టు చీర కూడా నేసినాను. గత సంవత్సరం కూడా శ్రీరామనవమి సీతారాముల కళ్యాణానికి మా సిరిసిల్ల నుండి పట్టు పీతాంబరం చీర నేసి గత ప్రభుత్వం తరపున భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి పంపించడం జరిగింది. అదే స్ఫూర్తితోని ఈ సంవత్సరం కూడా సీతారాముల కళ్యాణానికి పట్టు చీర నేయడం జరిగింది. ఇందులో చీర యొక్క పళ్ళులో సీతారాముల కళ్యాణం, కింది బార్డర్లో భద్రాద్రి సీతారాముల ప్రతిరూపం, పై బార్డర్లో జై శ్రీరామ్, చీర మొత్తం కూడా శంకుచక్ర నామాలు వచ్చే విధంగా దాదాపు 4 రోజుల పాటు శ్రమించి ఈ చీరను నేసినాను. ఈ చీరలో 2 గ్రాముల బంగారం మరియు 150 గ్రాముల వెండి పట్టు దారాలతోని చీర మొత్తం 800 గ్రాములు ఉంటుంది. ఈ చీరను దేవాదాయ శాఖ మంత్రికి చూపించిన తర్వాత భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి ఈ చీరను అందిస్తాను. ఇదే విధంగా ప్రతి సంవత్సరం సిరిసిల్ల నేతన్నకు భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి పట్టు వస్త్రాలు నేసే అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
భవిష్యత్ తరాలకు నీళ్లిద్దాం. రోజంతా ఎన్నో లీటర్ల నీళ్లు వేస్ట్ చేస్తాం. నీళ్లు సేవ్ చేద్దామన్నప్పుడు ఆలోచన చేస్తాం. మళ్ళా గట్లనే నీళ్ల వాడకం. వాట్సాప్లో స్టేటస్లకు చెప్పే సామెతలకు పొంతనలేదు. సమాజంలోని పౌరునిగా నీ బాధ్యతను గుర్తెరుగు. నిన్న బెంగుళూరు, రేపు ఇంకో సిటీ, ఎల్లుండి మన సిటీయో మన ఊరో కావచ్చు. మారండి, జలసంపద నిలువల కోసం నడుం బిగిద్దాం. లక్షల రూపాయలు పెట్టి కట్టే కొత్త ఇంటికి ఇంకుడు గుంతలు నిర్మిద్దాం. ఇయాల్టి నుండే అనవసర నీటి వినియోగాన్ని ఆపేద్దాం. భవిష్యత్ తరాలకు నీటిని నిల్వ ఉంచిన వాళ్లమవుదాం. చుక్కా చుక్కా కలిస్తే సముద్రమైనట్లు ఇక నుండి ప్రతి నీటి బొట్టును ఒడిసిపడదాం. సమాజహితం కోరే Swaraj News, దేశ భవిత సంకల్పం కోసం అడుగులు.